హాయ్ అండి, welcome to my channel Pavani's reels. ఈ వీడియోలో నర్మదా నది జన్మస్థలమైన అమర్కంటక్లోని న్యూ jaintemple విశేషాల్ని చూద్దాం. ఈ సంవత్సరం జరిగిన నర్మదా నది పుష్కరాలకు వెళ్ళినప్పుడు ఈ టెంపుల్ని మేము విజిట్ చేసాము. ఈ ఆలయంలో ప్రపంచంలోనే అద్భుతమైన భారీ విగ్రహాలున్నాయి. ఈ టెంపుల్ని దూరం నుంచి చూస్తుంటే నాకు పీసా టవర్ గుర్తొస్తుంది. మరి మీకేం గుర్తొస్తుందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ ఆలయం ఎత్తు 151 అడుగులు. ఈ ఆలయ నిర్మాణంలో సిమెంట్ అండ్ ఐరన్ వాడకుండా సున్నము మరియు భద్రపరిచిన రాళ్లను ఉపయోగించారు. ఈ ఆలయాన్ని దగ్గర నుంచి చూస్తే చాలా అద్భుతంగా ఉంది. ఈ టవర్ గోడలపైన బ్లాక్గా కనిపిస్తున్నాయి కదా, అవి పెద్ద పెద్ద తేనె పట్లు. ఈ ఆలయం పేరు శ్రీ సర్వోదయ దిగంబర్ జైన్ టెంపుల్. ఈ ఆలయం అందమైన మరియు విశేషమైన వాస్తుశిల్పం కలిగిన ఆలయం. చూస్తుంటే చాలా అద్భుతంగా అనిపించింది మాకు. ఇందులో మొత్తం 3 విగ్రహాలుంటాయి. ముఖ్యమైనది ఆదినాథ్ విగ్రహం. 24 టన్నుల అష్టధాతు కమలంపై 52 టన్నుల ఆదినాథ్ విగ్రహం ఉంటుంది. ఎదురుగా కనిపిస్తున్నది లార్డ్ ఆదినాథ్. ఈ విగ్రహాల్ని అష్టధాతువులతో చేశారు. మరి అష్టధాతువులు అంటే బంగారం, వెండి, రాగి, జింక్, సీసం, టిన్, ఇనుము, పాదరసం. అష్టధాతువు పవిత్రమైన విగ్రహాలను తయారు చేయడానికి ఉపయోగించే భారతీయ సంప్రదాయం. అష్టధాతువుతో తయారు చేసిన విగ్రహాలు జైన్ దేవతల ప్రాముఖ్యతని, గౌరవాన్ని ప్రతిబింబిస్తాయి. ఈ ఆలయం ఆర్కిటెక్చర్ అయితే అద్భుతం అండి. వాతావరణం ప్రశాంతంగా చాలా బాగుంది. ఇక్కడ కూర్చొని కాసేపు ధ్యానం చేసుకుంటే రిలాక్స్డ్గా ఫీల్ అవుతాం. ఫ్రెండ్స్, ఇదండి మేము రీసెంట్గా విజిట్ చేసిన అమర్కంటక్లోని న్యూ jaintemple విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching.